అండి సజ్జ బూరెలు చూసారా, పిండి ఇలా కలుపుకోవాలి. బెల్లం సజ్జ పిండి జొన్న మిక్సింగ్ పిండి కదా, బెల్లం నీళ్ళల్లో కరగబెట్టి పాకం వచ్చే పని లేదనమాట. కరిగితే చాలు. పిండిలో వేసి బాగా ఇలా ఈ క్వాంటిటీలో మెత్తగా ఉండాలి, గట్టిగా ఉండొద్దు. బాగా పిండి కలుపుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, తెల్ల నువ్వులు, కొంచెం యాలుక్కాయ పొడి, కొంచెం ఉంటే కొబ్బరి కూడా వేసుకోండి. వేసుకొని ఒక గంట సేపు పిండి కలిపి మెత్తగా ఇలా నానే వరకు నానబెట్టుకోండి అనమాట. నానబెట్టుకొని ఆ నానిన పిండిని ఇదిగో చూసారా, ఇలా ఈ సైజు ముద్దలు చేసుకొని పేపర్ మీద ఇలా ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని తీసుకోండి. చాలా చాలా బలవర్ధకమైన ఫుడ్ అనమాట సజ్జ బూరెలు. అదిగో చూసారా, చాలా పొంగుతాయి, బాగా నీట్గా వస్తాయి. ఇది చూసారా సజ్జ బూరెలు ఎలా పొంగినాయో, ఏమో టేస్ట్గా ఉంటాయి, బలవర్ధకమైన ఫుడ్ అనమాట. సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనం ఏదన్నా తినాలంటే ఇలా సజ్జలు జొన్నలు పిండిలతో ఏదన్నా రెసిపీ చేసుకున్నా మంచి ఆరోగ్యానికి హెల్దీ టిప్ హెల్దీగా ఉంటుంది. పిల్లలకు కూడా మంచి ఫుడ్ కదా, బయట ఫుడ్ ఏం పెట్టుకోకుండా ఇంట్లో ఫుడ్ తినొచ్చు. చూసారా, ఇలా అన్నీ ఆయిల్లో వేసుకొని తీసుకోండి. చూసారా సజ్జ బూరెలు ఎలా పొంగినాయో, ఎలా బాగా వచ్చినాయో, ఎంత నీట్గా ఎమ్మి ఎమ్మి సజ్జ బూరెలు. ఓకేనా ఫ్రెండ్స్, నా సజ్జ బూరెల రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.